గారి, ఎస్సీ గారికి, డిఈ గారికి, అలాగనే డిస్ట్రిబ్యూటర్ కమిటీ మొత్తం చైర్మన్స్కు, నీటి సంఘాల అధ్యక్షులకు, ఇక్కడికి హాజరైన రైతు సోదరులందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
సొక్కొస్తుంది ఫోను సొక్కొస్తుంది.
ఈరోజు ఈ సమావేశానికి రైతు సంఘాల నుంచి కూడా మమ్మల్ని పిలిచారు. దానికి కారణం మన కృష్ణమూర్తి నాయుడు తాలూకా మనస్తత్వం. ఎందుకంటే ఇది అనుభవం వాళ్ళు ఉంటే ప్రాజెక్టు సాధన కోసం ఆగిపోతున్న పనుల్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలనే దగ్గర కోసం ఇది అవసరం అని చెప్పి మరి వారు నన్ను కానీ మన లక్ష్మీనారాయణ గారిని కానీ ఎప్పటికప్పుడు తెలియజేసుకుంటూ మాకు ఈ అవకాశం కల్పించారు. వారికి ధన్యవాదాలు. సమస్య అనేది చాలా వివరణాత్మకంగా చాలామంది పెద్దలు ఇప్పుడు మాట్లాడారు. ఆ అంశాల జోలికి నేను పోను, కానీ ఒకటి రెండు అంశాలు ప్రధానమైనవి. గౌరవ పెద్దలు కృష్ణమూర్తి నాయుడు గారు మాట్లాడుతున్నప్పుడు విధి విధానాలకు సంబంధించి, అలాగే దీని మీద ఈ సర్దార్ గౌతు లచ్చన్న ప్రాజెక్ట్ సంబంధించి సగమా పూర్తా ఆ అంశంలో నాకు క్లారిటీ కావాలన్నారు. అది చాలా అవసరమైంది. వాస్తవానికి ఆ పరిధిలో ఆయకట్టు సంఘాలు లేనప్పుడు మాకు తెలిసి అనేక ప్రాజెక్టులు అంశాలు ఆధారం చేసుకుంటే ఎప్పుడే ఏదైతే కమిటీ ఉందో ఆ కమిటీ మొత్తం ప్రాజెక్టుకి బాధ్యత వహిస్తుంది. అదే క్రమంలో రెండోది తోటపల్లి కాలువ అంటే బ్రిటిష్ వారు కట్టినటువంటి కాలువకు సంబంధించి 2019-7లో ఇది శంకుస్థాపన చేశారు బ్రిటిష్ వాళ్ళు. సరే, శిథిలావస్థ చేరుకుందని 2003లో గౌరవ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఉన్న టైంలోనే శంకుస్థాపన చేశారు. శంకుస్థాపన చేసినప్పుడు పబ్లిక్ హీరింగ్ జరిగింది మనకి ఇక్కడ. ఆ పబ్లిక్ హీరింగ్లో గౌరవ కీర్తిశేషులు ఎమ్మెల్యేగా పనిచేసిన మరిసర్ల శివనాయుడు గారు వచ్చారు. కొన్ని అభ్యంతరాలు లేవనెత్తారు. లేవనెత్తే చాలా స్పష్టంగా ఆ రోజున కలెక్టర్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఇది ఈ కాలువ ఏదైతే బ్రిటిష్ వారు కట్టింది శిథిలావస్థ చేరుకుందో ఆ ఆయకట్టుని ప్రప్రథమంగా స్థిరీకరించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఈ ప్రాజెక్ట్ పరిధిలో నాగావళి నదిలో 40 టీఎంసీల నీళ్లు ఉన్నాయి. అందుకు ఆ 40 టీఎంసీల నీటిని కూడా ఉపయోగించుకోవడానికి కొత్త ఆయకట్టు కూడా సాగునీరు ఇవ్వడానికి ఇక్కడ బ్యారేజ్ అనేది 2.5 టీఎంసీల నీరు నిల్వతో 8 సార్లు ఫిలప్ చేసి ఆ కుడి కాలువ కూడా ఇవ్వాలని చెప్పి 1,20,000 ఎకరాలకి ఇవ్వాలని, అలాగనే 64,000 ఎకరాలు స్థిరీకరించాలని చెప్పి స్పష్టంగా పబ్లిక్ ఆ రోజు జరిగింది ఆ అంశంలో తెలియజేశారు. అయితే దురదృష్టం ఏంటంటే ఆధునీకరణ పనులకు సంబంధించి చూసుకుంటే మంది ప్రయారిటీ ప్రాజెక్ట్ కట్టడానికి కారణం కుడి ఎడమ పాత కాలువలు ఆయకట్టు రైతుల కోసం. కానీ పాలకులు ఎవరైనా కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు వచ్చి శంకుస్థాపన చేసిన తర్వాత తర్వాత పనులు స్పీడ్ అయ్యాయి, బ్యారేజ్ పనులు. ఆ తర్వాత మన గ్రహం పట్టింది. గ్రహణం ఎందుకు పట్టిందంటే మనకు ఆధునీకరణ పనులు అయ్యేంత వరకు కూడాను మరి మేము రబీ సీజన్కి గతంలో ఏదైతే ఉందో దాని హక్కులు కోల్పోయాం. మొన్నటికి ప్రభుత్వమే స్పష్టం చేసింది కారణాలు ఏమని చెప్పి. ఆ సందర్భంలోనే నీరు మళ్ళీ మన అందరం కలిపి హక్కుని సంపాదించుకోవడం జరిగింది. గౌరవ ఎస్సీ గారి దృష్టిలో పెడుతుంది ఏంటంటే దీనికి రెండు పంటలు కూడా వచ్చాయి సార్. ఆ వివరాలు మన వాళ్ళు చెప్పారు, పెద్దలు చెప్పారు కనుక నేను పోను. కానీ ప్రధాన సమస్య విజయాంకుశం గారు ఒక మాట చెప్పారు, నిజంగా 100కి 100 రూపాయలు ఇప్పుడేముండదు, చాలా హ్యాపీగా అందరూ సపోర్ట్ కొడతాం ఈ మీటింగ్లో. కానీ అక్టోబర్ నుంచి నవంబర్ వరకు మధ్యలో ఘర్షణలు పెరుగుతూ ఉంటాయి. అప్పుడు మొదలు ఉన్న వాళ్ళకి చివరిలో ఉంటే పాల్గొన్న వాళ్ళ మధ్య ఘర్షణ ఉంటుంది. ఎందుకంటే మీరు సఫిషియెంట్గా రావడం లేదు కనుక ఇట్లాంటి ఘర్షణలు నివారించడానికి లస్కర్ల వ్యవస్థ 38 మంది ఉన్నారు సార్. ఇప్పుడు ఉన్నది 7గురే, మిగతా వాళ్ళని సీజన్ లస్కర్లు పెట్టాలండి. మరి కాలువ మీద ఎక్కడ మరి మనకి షట్టర్స్ లేవు, ఎందుకంటే ఆధునికరణ పనులు అయిన తర్వాత పెడదామన్నారు, దానివల్ల సమస్య వస్తుంది. కనుక లస్కర్ల వ్యవస్థను ఈ షట్టర్స్ని పికప్ చేయాలని గౌరవ పెద్దలు మీకు చెప్తున్నాను. రెండో అంశం అన్నిటికంటే ముఖ్యమైనది, ఈరోజు మనకి పెదబుడి సైఫోన్ అంటే ఈ ఆధునీకరణ పనుల్లో భాగంగా కొన్ని పనుల్ని మనం మినహాయించి ఒక్కనేది వేగంగా చేయాలి. అందులో భాగంగా కాలువ పనులు జరుగుతుంటే ఆధునీకరణ అనేది. కానీ పెదబుడి దగ్గర సైఫోన్ ఒకటి, జంపరగూడ దగ్గర ఆక్విడేట్ ఒకటి ఉంది, ఓనిగడ్డ దగ్గర సైఫోన్ ఆక్విడేట్ ఉంది. ఈ మూడింటికి కూడా సైమంటేనియస్గా కాలువతో పాటు ఇవి కూడా చేయించడానికి కావాల్సిన శాంక్షన్స్ని మీరు ఇప్పించాలని మీ దృష్టిలో, ప్రభుత్వం దృష్టిలో పెట్టాలని కోరుతున్నాం. ఇది ఆధునికరణకు సంబంధించిన విషయం. ఇంకొక అంశం ఉంది సార్, మేము ఇంతవరకు ఆధునీకరణ అయితే అందరికీ నీరు వెళ్ళిపోతుంది అనుకుంటున్నాం. మన మొదటి బ్రాంచ్ చివర ఆయకట్టు రైతులు చెప్పారు. ఇప్పుడు వాస్తవానికి వాళ్ళకి నీరు వెళ్ళాలి, ఎందుకంటే ఆధునికరణ పనుల వరకు వచ్చాయి కదా. కానీ ఎందుకు వెళ్ళట్లేదు? ఆధునికరణ పనులు లేవు కనుక నీరు సఫిషియెంట్గా రావట్లేదు. లేకపోతే ఒకటో బ్రాంచ్ మా చివరి పాల్గొండ రావడం వేరు. ఒకటో బ్రాంచ్లో ఉండి 8,000 ఎకరాలకు ఇవ్వాల్సిన కాలువలో నీరు ఎందుకు వెళ్ళట్లేదు చివరికి? ఇది మనం ఆలోచించాల్సిన విషయం. ఇట్లాంటి టెక్నికల్ విషయాలు మనకు కావాలి. అందుకు ఈ అంశాల మీద డిపార్ట్మెంట్తో ఒక సర్వే చేయించాలని మేము కోరుతున్నాం. ఎందుకు ఈ ఆధునిక అయ్యింది, ఇది ఒక అంశం. అలాగే కుడికాలువ పరిధిలో కూడా ఒక బండ అనేది అడ్డుగా ఉంది, దాన్ని కూడా తొలగించి చేస్తే కానీ అయ్యేది వేరే కాదు. అలాగే తోటపల్లి పాత కాలువకును కుడి కాలువ మధ్య సెంటరింగ్ ఉంది సార్, దాంట్లో నీరు ఇటు వచ్చే అవకాశాలు ఉన్నాయి కనుక దాన్ని కూడా క్లోజ్ చేయాలి. ఈ రకంగా చేస్తే ఉపయోగపడదని తెలియజేస్తూ, చివరిగా అన్నిటికన్నా కీలకమైనది ఆధునికకు సంబంధించి గౌరవ పెద్దలు మన కృష్ణమూర్తి నాయుడు గారు, మేము ఈ మధ్యకాలంలో మాట్లాడుతున్నప్పుడు మనకు 5 ఎమ్మెల్యేలు ఉన్నారు దీని పరిధిలో. ఒకటి కురుపాము, 2 పార్వతీపురం, 3 రాజం, 4 పాలకొండ, 5 ఆమదాలవలస. ఈ 5 ఎమ్మెల్యేలతో కలిపి మేము ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొస్తే ఆధునీకరణ పనులు త్వరితగతంగా ప్రారంభం కావడానికి టెండర్ ప్రక్రియ పెరిగిన ఖర్చులను ఆధారం చేసుకుని టెండర్ ప్రక్రియకి వెళ్ళడానికి ఉపయోగపడుద్ది. లేకపోతే మన పరిస్థితి అగమ్య గోచరం అవుతుంది. దీనికి కారణం మొన్ననే రాష్ట్ర కేబినెట్ సమావేశం అయినప్పుడు తోటపల్లి బ్యారేజీ కుడికాలువకు సంబంధించిన ఆయకట్టు నీరు ఇవ్వడానికి ఏది అక్కడ గజనారాయణ నియోజకవర్గం, బొబ్బిలి నియోజకవర్గం కొత్తగా 30,000 ఎకరాలకు ఇవ్వడానికి కావాల్సిన నిధులు కేటాయించారు, మన పక్కన పెట్టారు. వంశధారది కూడా అలాగే వాళ్ళు కేటాయించారు. రాష్ట్రంలో అనేక ప్రాజెక్టులు మొన్న లేటెస్ట్ జరిగిన క్యాబినెట్లో జరిగింది. ఎందుకు ఆగింది మంది అంటే ఆధునీకరణ పనులు రద్దు అయ్యాయా, రద్దు కాలేదా, ఈ మధ్యస్థంలో ఉంది కనుక ఇది ఒకటి క్లారిటీ కావాలి. మా అధ్యక్షులు అడిగి ఉన్నారు పెద్దలు, వారు అడిగినట్టుగానే ఇది క్లారిటీ కావాలి. ఇక చివరిగా మీ దృష్టిలో పెడుతున్నా సార్, ఇక్కడ నుంచి మరొక 500 మీటర్ల దూరంలో మరో స్లూయిస్ ఏర్పాటు చేస్తే ఏదైతే 64,000 ఎకరాలు ఉంది, మా విజయంకుశం గారు చెప్పారు, ఆయకట్టు బ్రిటిష్ వాళ్ళు ఇచ్చిన నాటికి తోటలు డెప్పులు ఉండేవి, ఈరోజు సాగులోకి వచ్చాయి. ఆ విధంగా ఆయకట్టు పెరిగింది కనుక ఈ నీరైతే చాలడం లేదు. కనుక మరొక స్లూయిస్ అనేది ఏర్పాటు చేయగలిగితే ఇక్కడ నిర్వసిత గ్రామమైనటువంటి తోటపిల్లి వాళ్ళు కూడా అడుగుతున్నారు మాకు లిఫ్ట్ పెట్టండి అని. ఈ కాలు మీద పెడితే మనకు ఇబ్బంది అవుతుంది అనేసారి మనం పద్ధతుల్లో అడ్డుకోవడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు కూడా అడుగుతున్నారు, ఇది మీరు చెప్పింది వాస్తవం. అప్పుడు కళా వెంకట గారు మేము కూర్చున్నాం మన మధు గారి సమక్షంలో కూర్చుంటే మధు గారు పెట్టిన అంశం అడిగి చాలా క్లియర్గా చెప్పారు ఆ రోజండి. ఇమీడియట్గా రెండో స్లూయిస్ ఏర్పాటు చేయించాను నేను. దాన్ని ఫాలో చేసే నాయకులు ఇక్కడ లేకపోవడం వల్ల అది ఆనాటి నుండి ఈనాటి వరకు మళ్ళీ 10 ఏళ్ళు వచ్చింది. కనుక ఇప్పుడైనా మా గౌరవ చైర్మన్ గారు దాని మీద పట్టుదలగా ఉన్నారు. ఆ విధంగా 5 ఎమ్మెల్యేలతో కలిపి అప్పుడు మాకు సహకరించిన పెద్దలు కళా వెంకట గారు,
ప్రజెంట్ ఇన్ఛార్జ్ మినిస్టర్ కూడా అచ్చెన్నాయుడు ఆయన.
అచ్చెన్నాయుడు గారు కనుక ఆ రోజు మీరే చెప్పారు సార్ ఆ హోటల్లో అని ఒకసారి మనం గుర్తు చేసే పని మనం చేయాలి. ఆ విధంగా మనకి అవసరమైనట్టు పెద్దలుగా సహాయ సహకారాలు అందించినట్టు మనం 2012లో పెద్ద పోరాటం చేసాం సార్. ఆల్ పార్టీస్ వ్యతిరేకం పక్కన పెట్టేసి, రాజకీయాలు పక్కన పెట్టేసి ఈ తోటపల్లి కాలువ గురించి ఒక్క ధర్మాన ప్రసాదరావు తప్ప మిగతా వాళ్ళన్నీ పెద్దలు కూడా వచ్చారు నేను పార్టీకి సంబంధించి నిరాహార దీక్ష చేసినప్పుడు. అప్పుడు రాజశేఖరం గారు కూడా బతికుండేవారు. ఇప్పుడు వారితో కలిపి మనందరం కలిపి చేస్తే కానీ ఈ ఆధునీకరణ పనులు అనేవి అంత వేగంగా అయ్యేటట్టు లేదు. అందుకు దాని మీద కూడా మేము ఒక రిప్రజెంటేషన్ మా పెద్దలు అందరూ సంతకాలు చేసి మీకు ఇస్తాను సార్. ఈ రకంగా దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి మాకు న్యాయం చేయాలని చెప్పేసి కోరుతూ సార్ చైర్మన్.
చెయ్యి.
ఇచ్చినాడు.